రక్షణ రంగంలో మన భారతీయ సైంటిస్టుల యొక్క, శాస్త్రవేత్తల యొక్క పనితనాన్ని పాకిస్తాన్ రుచి చూసింది. వ్యవసాయ రంగంలో ఇప్పుడు అత్యాధునికమైన పరి శాస్త్రీయతతో కూడిన పరిశోధనలతో I C A R Indian Council for Agriculture Research Centre వారు ప్రాధాన్యత వహించి, నాయకత్వం వహించి డెవలప్ చేసిన Arka SAVi అనే ఈ యొక్క వెరైటీ రైతాంగానికి అత్యధిక లాభాల్ని అందించడంతో పాటు మన భారతదేశ వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని రాగలిగే అత్యద్భుతమైన రెసిస్టెన్స్ని ఇందులో పొందుపరచడం జరిగింది. మీరు బాగా గమనిస్తే ఈ Arka SAVi అనే ఈ యొక్క రోజ్ వెరైటీ ఆకుల విషయం ద్వారానే ఆ ఆకులు పత్రహరితం ఎంత సైజు ఉన్నదనేది మీరు క్లియర్గా చూడవచ్చు. ఆకు సైజు ఎంత పెద్దగా ఉంటే కిరణజన్య సంయోగ క్రియ అంత చక్కగా జరుగుతుంది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. రైతు మిత్రులారా, ఆలోచించండి. అత్యాధునిక అత్యాధునిక విషయాలని పరిగణలోకి తీసుకుని మన భారతదేశ వాతావరణ పరిస్థితులను తట్టుకొని రాగలిగిన రోజ్ వెరైటీ ఐసిఏఆర్ వాళ్ళు డెవలప్ చేశారు. మరొక్కసారి భారతీయతను సూక్ష్మంగా పరిశీలించి భారతదేశ వాతావరణ పరిస్థితులకు తట్టుకొని రాగలిగే వెరైటీని మనం చూస్ చేసుకుంటామా, లేదా విరే విదేశీ మనుగడ కోసం పాకులాడే డూప్లికేట్ నర్సరీస్ ప్రమోట్ చేసే వెరైటీస్ని చూస్ చేసుకుంటారా? మరొక్కసారి ఆలోచించాల్సిన విషయం ఆసనమైంది. రైట్. సో రైతు మిత్రులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం, ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయాన్ని రైతుగా నేను సమకూర్చుకుంటూ నాలుగు వేల ఎకరాలకు పైగా ఈ యొక్క వెరైటీని రైతాంగానికి అందించి నాలుగు వందల కోట్ల రూపాయల సంపదను భారతదేశ రైతులకు అందించడం జరిగింది. అందులో మీరు కూడా భాగస్వాములు కావాలి అని చెప్పేసి ఆశిస్తున్నాం. మీరు గులాబీ సాగు చేయాలి అంటే ముఖ్యంగా మొట్టమొదటిగా మన మైండ్లో పెట్టుకోవాల్సిన విషయం ఏదైనా ఉంది అంటే భారతదేశ వాతావరణ పరిస్థితులకు తట్టుకొని రాగలిగే Arka SAVi అనే ఈ యొక్క వెరైటీ మన భారతీయ I C A R Indian Council for Agriculture Research Centre వారు డెవలప్ చేసిన ఈ యొక్క వెరైటీని ముఖ్యంగా మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతానికి మార్కెట్లో మనుగడలో ఉన్న ఈ యొక్క వెరైటీలు ఏవైతే ఉన్నాయో యూరోపియన్ కంట్రీస్ నుంచి తీసుకొని మన భారతదేశ వాతావరణ పరిస్థితులు తట్టుకొని రాగలిగిన సామర్థ్యం లేని వెరైటీస్ని మనం సాగు చేస్తున్నాం. ఇందు మూలంగా మనం చేయడం ఏంటి అంటే అత్యధిక మోతాదులో ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, గ్రోత్ ప్రమోటర్స్ వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో రైతుగా ఈ యొక్క వెరైటీస్ని సాగు చేస్తూ ప్రతి ఒక్క రైతుకి ఎలా సాగు చేయాలి అని చెప్పేసి కోచింగ్ మూల్యం ట్రైనింగ్స్, తర్ఫీదు తదితర ప్రతి ఒక్క అంశాన్ని AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ అనే ఒక మొబైల్ అప్లికేషన్ ద్వారా పొందుపరచడం జరిగింది. సో ఈ యొక్క మొబైల్ అప్లికేషన్లో మీరు బాగా గమనిస్తే మీకు కోర్సెస్ అనేవి యాక్సెస్ కూడా ఇవ్వడం ఇందులో జరుగుతుంది. All right. So Arka SAVi సాగు పద్ధతుల కోర్సు, విధి విధానాల కోర్సులో మీరు బాగా గమనిస్తే కోర్సెస్ అనేవి ఎలా నాటుకోవాలి అనే వాటి దగ్గర నుంచి ఏ రకమైన యాజమాన్య పద్ధతులు ఉంటాయి, Arka SAVi నాటిన మొదటి నె నాలుగు నెలల యాజమాన్య పద్ధతులు, ఇలాగ ప్రతి ఒక్క విషయాన్ని కూలంకుషంగా డిస్కస్ చేయడం జరుగుతుంది. రైతు మిత్రులారా, విదేశీ వలలో చిక్కకండి, స్వదేశీ టెక్నాలజీ టెక్నాలజీని ఎంకరేజ్ చేయండి. Thank you very much.